అందరికీ నమస్తే, నేను మీ కాజా హుసేన్. ఈరోజు మనము కర్నూలులో బెంగళూరు రోడ్డు పోయేటువంటి అత్యంత సమీపంలో ఇది మనం చూడొచ్చు. ఇక్కడ బెంగళూరు రోడ్డుకి అత్యంత సమీపంలో ఉన్నటువంటి ఒక ప్లాట్కి వచ్చేసాము. మనము కేశవనగర్ అన్న ఒక వెంచర్లో ఉన్నాము. ఈ కేశవనగర్లో మనకు 73 ప్లాట్ మనకు ఈరోజు ఇక్కడికి సేల్కి వచ్చింది. మరి ఈరోజు చెప్పాల్సి వస్తే మరి బెంగళూరు మనకు కర్నూలుటుబెంగళూరు పోయేటువంటి ప్రాంతంలో 35 మరియు 55 చాలా చక్కటి సైజు, 35 55 గల సైజు గల మరి స్థలము, ప్లాట్ నెంబర్ 73 మరి అత్యంత చౌకగా మనకు అవైలబిలిటీగా ఉంది. తొందరగా మనం ఆక్యుపై చేసుకోవాలి. ఎందుకంటే మరి ఇక్కడ పెట్టుబడులు పెడితే భవిష్యత్తులో డబల్ అయ్యే అవకాశాలు మనకు నిండుగా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం మన కళ్ళ ముందరే చూస్తున్నాము. ఈరోజు మనం 10 లక్షలు పెట్టినది రేపు 20 లక్షలు అవుతుంది. అలాంటిది రోడ్డుకి అత్యంత సమీపంలో తూర్పు ఫేస్ గలటువంటి సైజు 35 x 55 గల సైజు, చాలా ఇల్లు కట్టుకోవడానికి కానీ కమర్షియల్గా కానీ చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ ముందుకు వచ్చేసి మనకు 30 అడుగుల రోడ్డు ఉంది. ఇక్కడ 30 అడుగుల రోడ్డు ముందర మనకు మరి ఈ అవకాశాన్ని మనం తొందరగా సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి మనం ఇక్కడ పెట్టుబడి పెట్టి తొందరగా డెవలప్ చేసుకోవాలనుకున్న వారికి ఎక్కడో బ్యాంకులలో అక్కడిక్కడ దాచిపెట్టుకోవడం కన్నా ఈ స్థలం తీసుకొని పెట్టుకుంటే మన పిల్లల భవిష్యత్తుకు బాగుంటుందని చెప్పి మనకు అత్యంత చౌకగా 35 x 55 size గలటువంటి మంచి సైజు గలటువంటి ఈ సైజులో ప్లాట్ మనకు సెంటు 11 లక్షలకు మాత్రమే వస్తుంది. మొత్తము 4.5 సెంటు ఉంది ఇక్కడ. ఇది అత్యంత సమీపంలో మిస్టర్ ఇడ్లీకి, తర్వాత దివ్యశ్రీ రెస్టారెంటు, తర్వాత హైదరాబాద్ బిర్యానీ, ఇది బాలాజీ నగర్కి ఆపోజిట్లోనే బాలాజీ నగర్ ఉంది ఇక్కడ. బాలాజీ నగర్కి ఆపోజిట్లో, అపూర్వ విలాస్కి ఆపోజిట్లో, మిస్టర్ ఇడ్లీకి అత్యంత సమీపంలో, 85 స్కూళ్ళు, తర్వాత ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి అత్యంత సమీపంలో మంచి పిల్లలకి యూజ్ అయ్యేటువంటి విధంగా, తర్వాత మన పెట్టుబడులు తొందరగా డెవలప్ అయ్యే విధంగా మనకు హైవేకి అత్యంత సమీపంలో కలటువంటి ఈ స్థలము అత్యంత చౌకగా వస్తుంది. కావాల్సిన వారు 8520985698కి సంప్రదించండి. మీ కాజా హుసేన్.